తిరుమలలో అఖిలాండం వద్ద జనసేన నేత కిరణ్ రాయల్ను పోలీసులు అడ్డుకున్నారు. టీటీడీ విజిలెన్స్ సిబ్బంది అక్కడికి చేరుకొని ఆయన్ను అక్కడి నుంచి పంపించేశారు. నిన్న టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేసిన అఖిలాండం వద్దకు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన కిరణ్ రాయల్ చేరుకున్నారు. శ్రీవారిని దర్శించుకుని లడ్డూ వడ ప్రసాదంతో అఖిలాండం వద్ద ప్రమాణానికి కిరణ్ సిద్ధమయ్యారు. కర్పూరం వెలిగించి ప్రమాణం చేస్తుండగా కిరణ్ రాయల్ను పోలీసులు అడ్డుకొని వెనక్కు పంపించేశారు. పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదం అపవిత్రమైందని, అలాంటి లడ్డూలను వేల సంఖ్యలో పంచామని అన్నారు. అఖిలాండం వద్ద ప్రమాణం చేయాల్సింది కరుణాకర్ రెడ్డి ఒక్కడే కాదు, మాజీ సీఎం జగన్, సుబ్బారెడ్డి, ధర్మారెడ్లు ప్రమాణం చేయాలన్నారు. చేసిన తప్పులు అవినీతి ప్రమాణాలు చేస్తే పోవని, తిరుమల శ్రీవారి పుష్కరిణిలోనే కాదు దేశంలోని అన్ని పుణ్య నదుల్లో మునిగి తప్పు చేశామని ప్రాయశ్చిత్తం కోరాలని అన్నారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే శిక్ష తప్పదన్నారు. మీరు చేసిన పాపాలకు దేశంలోని రాష్ట్రంలోని ప్రజలకు ఏ ఆపద రాకూడదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని, స్థానిక నేతలుగా తిరుమల లడ్డు అపవిత్రంతో ఏ నష్టం ఎవరికి జరగరాదని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నామన్నారు కిరణ్ రాయల్.
వెళ్ళాక రా, ఆడే ఉంటా. గోవిందా గోవిందా గోవిందా
నా ఒక్క నిమిషం, నా ఒక్క కిరణ్, ఒక్క నిమిషం.
నా వచ్చానా?
గోవిందా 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 గోవిందా.
వాడెవరియా? కర్ణాటక వాళ్ళలాగా ఉన్నాడు వాడు. పోలీసులతో పోతుంది దిప్పంతే.
నన్ను టోల్ గేట్ దాటిస్తే మీ పని అయిపోతుంది. కింద మేము చూసుకోవాలి మళ్ళీ. తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం దేవస్థానంలో రాజకీయాలు మాట్లాడకూడదని ఆలోచన ప్రయత్నం ఎప్పుడు చేస్తాం మేము. ఈరోజు ఇది ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. ఈరోజు తప్పులు చేసింది ఒకరు, ప్రాయశ్చిత్తం చేస్తుంది ఒకరు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనం చూసిన 11 రోజులు దీక్ష తీసుకున్నారు. ఆయనకి సంఘీభావంగా మేమందరం కూడా దీక్షలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ లడ్డు, ఈ వడని నేనే నా సాక్షాత్తు నా చేతుల మీదుగా ఒక 2000 3000 లడ్లు పంచుంటా దేశవ్యాప్తంగా. వాళ్ళందరూ కూడా తిన్నవాళ్ళే, అపచారం చేసినట్టే కదా. అందుకే స్వామిని క్షమించమని వేడుకుంటున్నా. తెలియకుండా జరిగిపోయిన తప్పు స్వామి, మమ్మల్ని క్షమించండి. తెలియకుండా ఇట్లాంటి లడ్డూలు వడలు తీసుకెళ్ళి మేము భక్తులు పంచాము. చాలామంది ఈ లడ్డూలు వడలు తీసుకెళ్ళి రాజకీయంగా ఎదిగారు, లాబింగ్ చేసుకున్నారు, ఎన్నెన్నో కార్యక్రమాలు లడ్డూలు ప్రసాదం చేసుకున్నారు. అంత భక్తితో ఇచ్చే ప్రసాదంలో అపచారం జరిగింది. నిన్న ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ మాట్లాడారో ఆ మాటలు నేను మాట్లాడను.
ఈ లడ్డులో ఏం కలిపారో ఆయన మాట్లాడగలుగుతాడు, నేను మాట్లాడను, మాలేసుకున్నా కాబట్టి. ఒకటే చెప్తాను, ప్రమాణ స్వీకారం చేయాల్సింది అక్కడ వచ్చి ప్రమాణం చేయాల్సింది కరుణాకర్ రెడ్డి గారు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళ వచ్చి ప్రమాణం చేయాలి. ఎందుకంటే ఈయన చివరి 9 నెలలు మాత్రమే ఉన్నాడు, వాళ్ళు 5 సంవత్సరాల రోజులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ జరిగిన అవినీతి మొత్తం వాళ్ళ కనుసన్నలు జరిగింది. ఈయన వచ్చేసి ఏదో నీళ్ళు మునిగేసి ఆడ ప్రమాణ స్వీకారం చేసేస్తే అయిపోతున్నట్టు కుదరదు కదా. ఇది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు. హిందువుల మనోభావాలతో కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్న విషయం. కోట్ల మంది వీళ్ళు పాపాలు పోవాలంటే ఈ భారతదేశంలో నదులని తిరగాలి. అన్ని నదులు తిరిగి స్నానం చేస్తే కానీ వీళ్ళు పాపాలు పోవు. కాబట్టి ఒకటే చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి రండి, తలనీలా సమర్పించండి, ఇలా వాళ్ళ లడ్డు వాళ్ళ చేతిలో పట్టుకుని అఖిలాంగడి రండి, వచ్చి ప్రమాణం చేయండి. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేస్తారు, నేను లడ్లు అన్నప్రసాదం ఏమి చేయలేదని. మీరు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు 10% 20% వాటాలు తీసుకుని ప్రమాణం చేయండి. ఈరోజు ఇంజనీర్ అధికారులు ఎంతమంది బాధపడతారు మీ వల్ల, ఎంతమంది నోటీసులు వచ్చినాయి, మీరు చాలా ప్రమాణం చేయండి. మేము అవినీతి చేయలే ప్రమాణం చేయండి, అప్పుడు నమ్ముతారు. ప్రమాణం చేసేసి వెళ్ళిపోతే తప్పు పోదు కదా. కాబట్టి దేవుడు శిక్షించాలి. ఈరోజు ఈ దీక్షలో భగవంతుని కోరుకున్నాం, స్వామి అపచారం జరిగింది, అందరిని క్షమించు, ఇలా జరగకుండా చూసుకోవాలి. రాజకీయంగా ఏదైతే వీళ్ళు దేవుని వెంకటేశ్వర స్వామిని వాడుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీశారో ఖచ్చితంగా శిక్ష అయితే పడుతుంది మాత్రం దేవుడి దగ్గర ఎవరు తప్పించుకోలేరు అని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay sir.